దేశంలోనే పలు రాష్ట్రాల్లో ఎండలు ఠారెత్తిస్తున్నాయి. రోజు రోజుకు పెరుగుతున్న ఉష్ణోగ్రతలు, వేడి గాలులతో జనం అల్లాడుతున్నారు. మండుతున్న ఎండలు, వేడిమితో ప్రజలు ఇళ్ల నుంచి బయటకు రావాలంటేనే భయపడుతున్న పరిస్థితి నెలకొంది. ఢిల్లీలోనే యావరేజ్ గా 46 డిగ్రీల టెంపరేచర్ నమోదవుతుంది. ఢిల్లీ, యూపీ, హర్యానా, ఉత్తరాఖండ్, జార్ఖండ్ తో పాటు పంజాబ్ లో వేడి గాలులు తీవ్రత మరింత పెరిగింది. ఈ క్రమంలో విమానంలో ఏసీ పనిచేయక ప్రయాణికులు ఇబ్బంది పడుతున్న వీడియో నెట్టింట వైరల్ గా మారింది. విమానంలో కూర్చున్న ప్రయాణికులు ఉక్కపోతతో బాధపడుతూ ఉక్కిరిబిక్కిరవుతూ నానా అవస్థలు పడ్డారు. ఈ ఘటన ఢిల్లీ నుంచి దర్భంగా వెళ్లే స్పైస్‌జెట్ లో బుధవారం చోటు చేసుకుంది.